నా పేరు డాక్టర్ CL Venkat Rao. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. కొంతమందికి తరచూ స్త్రీలకు పురుషులకు మూత్రములో మంట, చురుకు, తర్వాత ఈ మూత్ర పరీక్ష చేస్తే దాంట్లో చీము కణాలు వస్తాయి. ఆ చీము కణాలు ఉన్నాయి కదా అని డాక్టర్ దగ్గరికి వెళ్తే తరచూ పదే పదే యాంటీబయాటిక్లు ఒకటి మార్చి ఇంకోటి ఇస్తూ ఉంటారు. ఇన్ని యాంటీబయాటిక్లు వాడినా మళ్ళీ నేనున్నానండి, మళ్ళీ పునర్దర్శనం, చీము కణాలు, మూత్రంలో ఇన్ఫెక్షన్లు. ఇవి మనం తాగే నీళ్లు తక్కువ తాగటం వల్ల కూడా యూరిన్లో ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. రోజుకి మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్లు తాగితే ఈ మూత్రంలో చీము కణాలు వచ్చే అవకాశం తక్కువ. ఒకరికి భార్యాభర్తల్లో ఒకరికి మూత్రములో ఇన్ఫెక్షన్ ఉంటే మరొకరికి కూడా సంభోగము ద్వారా, సంసార జీవితము ద్వారా ఒకరి నుంచి మరొకరికి అంటే అవకాశం కూడా ఉంది. ఈ మూత్రములో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కొంతమందికి మలేరియా జ్వరం ఎలా ఉంటుందో ఆ విధంగా తలపిస్తుంది. చలి జ్వరం, వణుకు, ఒళ్ళు నొప్పులు ఇక మామూలుగా ఉండదు. ఇది తరచూ వస్తుంటే దానికి పదే పదే యాంటీబయాటిక్ మందులు వాడటం పరిష్కారం కాదు. కేవలం మూత్రం పరీక్ష ఒకటే చేయించుకోవటం కాక ఇంకా కొంతమంది మూత్రంలో కల్చర్ పరీక్ష, ఏ రకమైన క్రిములు ఉన్నాయి, ఆ క్రిములకి ఏ యాంటీబయాటిక్ మందు ఇస్తే అవి చచ్చిపోతాయి అని ఒక పరీక్ష చేస్తారు. దాన్ని కల్చర్ పరీక్ష అంటారు. ఇవి రెండే కాక మూత్రములో సమస్య ఏ రకమైన సమస్య ఉన్నా తప్పనిసరిగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయించుకోవాల్సిందే. అదేమి ఎన్నిసార్లు మనం అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేసుకున్నా తప్పు లేదు, హాని లేదు. దాంట్లో ఏమి ఎక్స్రే లాగా మనకు హాని కలిగించే కిరణాలు ఏమీ విడుదల కావు. ఇవి కేవలం సౌండ్ సౌండ్ వేవ్స్, శబ్ద తరంగాలను వినియోగించి చేసే పరీక్షే అల్ట్రాసౌండ్ పరీక్ష. పురుషులలో యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక కాయ లాంటిది మూత్రకోశము యూరినరీ బ్లాడర్లో కాయ లాంటిది పెరుగుతుంది. దాన్ని ప్రాస్టేట్ గ్రంథి అంటారు. అది ఉంటుంది, అందరికీ ఉంటుంది, మగవారి అందరికీ పుట్టుకతోనే ఉంటుంది. కాకపోతే అది సైజు పెరుగుతుంది. ఆ సైజు పెరిగిన కారణం వల్ల మూత్రకోశములో కొంత మూత్రము మిగిలిపోయి ఆ మిగిలిపోయిన మూత్రంలో చీము కణాలు అంటే సూక్ష్మక్రిములు పెరిగి సమస్యకు కారణమవుతుంది. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పురుషుడు సంవత్సరానికి ఒకసారి ప్రాస్టేట్ గ్రంథిలో క్యాన్సర్ ఉన్నదా లేదా తొలి దశలో పసికట్టడానికి పిఎస్ఏ ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజన్ అనే పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. పిఎస్ఏ ఉండవలసిన దానికంటే కొద్దిగా పెరిగితే ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ అని నిర్ధారణ చేస్తే దానికి తగు చికిత్స చేయటం ద్వారా ఈ తొలి దశలో గుర్తించిన ఈ ప్రాస్టేట్ క్యాన్సరు మనకు తెలిసిన తర్వాత యాభై ఏళ్ళు కూడా బతకచ్చు. దేవుడు మనకు ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతకాలం కూడా సజీవంగా క్యాన్సర్ని నిర్మూలించవచ్చు, పూర్తిగా నయం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక మరొక కారణం, చాలామందికి షుగర్ ఉంటుంది. షుగర్ ఉన్నదనేది పరీక్షలు చేయించుకోని కారణం వల్ల వాళ్ళకి తెలవదు. నలభై ఏళ్ళు దాటిన పురుషులు స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోవటం మంచిది. దాంట్లో షుగర్ ఉంటే బయటపడుతుంది. కేవలం మూత్ర పరీక్ష ద్వారానే షుగర్ ఉందా లేదా అని నిర్ధారణ కాదు, రక్త పరీక్ష చేయాలి. ఈ షుగర్ ఉన్న వారికి వాళ్ళకి తెలవదు, రక్త పరీక్ష చేయకపోతే ఉన్నదని తెలవదు. షుగర్ గుప్తంగా ఉన్నప్పుడు కూడా మూత్రములో మంట, చురుకు, ఈ చీము కణాలు రావటం జరుగుతుంది. మీకే అనుమానం రావాలి, ఏంటి ఇది ఇన్ని యాంటీబయాటిక్ వాడినా మళ్ళీ మళ్ళీ వస్తుందని. రక్తంలో షుగర్ పరీక్ష ఏమీ తినకుండా పరగడుపుని చేయించుకోండి. దాంతోపాటు గత మూడు నెలలలో షుగరు ఏ మేరకు ఉన్నదని అంచనా వేసి తెలియజెప్పే పరీక్ష హెచ్బిఏవన్సి గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటారు, అది కూడా చేయించుకోండి. ఇది చాలా సున్నితమైన పరీక్ష. హెచ్బిఏవన్సి చాలా ప్రామాణికమైన పరీక్ష.
అది ఏడు కంటే తక్కువ ఉండాలి. ఏడు కంటే ఎక్కువ ఉందంటే షుగర్ ఉన్నట్లే. ఈ షుగర్ ఉన్నదని తెలిసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇక ఆయన నీకు షుగర్ ఉందని చెప్పి ఒక పేపర్ తీసుకుని ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ తీసుకుని ముందు ఆ పేజీ నిండా పరీక్షలు రాసేస్తాడు. ఇక ఆ పరీక్షలు అయిపోయిన తర్వాత రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఆయన పేపర్ నిండేదాకా మందులు రాస్తాడు. మీకు కొత్తగా షుగర్ అనేది గుర్తింపబడితే అసలు ట్యాబ్లెట్లు వాడవలసిన అవసరమే లేదు. మీరు కరాఖండిగా ట్యాబ్లెట్లు అవసరం లేకుండా కొన్ని ప్రత్యేక నియమాల ద్వారా మనం షుగర్ని నియంత్రించుకోవచ్చు. మరి కొంతమంది అయ్యో మాకు తెలవక మందు మొదలు పెట్టేసామండి, మా డాక్టర్ గారు చెప్పారు వాడేస్తున్నాం, మా సంగతి ఏంటంటే మీరు షుగర్ ట్యాబ్లెట్లు మందులు వాడటం ప్రారంభించి ఐదేళ్ళు లోపైతే మీరు కూడా కొత్తగా గుర్తించబడిన షుగర్ వాళ్ళలాగా నియమాలు పాటించి క్రమేణా మందులు తగ్గించేయచ్చు. డోసు తగ్గించుకుంటూ రావాలి. ఒకసారి షుగర్ బయటపడిన తర్వాత ప్రతిసారి ల్యాబొరేటరీలకు మనం పరిగెత్తకూడదు. ఇంట్లోనే గ్లూకోమీటర్ అనే చిన్న పరికరాన్ని కొన్ని కొనుక్కొని పెట్టుకోవాలి. దీని ఖరీదు వెయ్యి రూపాయల కంటే తక్కువ ఉంటుంది. ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు కంపెనీని బట్టి ఉంటుంది. ఇదేమీ బ్రహ్మ విద్య కాదు. చదువు రాని నిరక్షరాస్యులు, వేలుముద్ర వాళ్ళు కూడా సెల్ ఫోన్ వినియోగము తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గ్లూకోమీటర్ వినియోగం అనేది చాలా సులువు, ఏం కష్టతరం కాదు. గ్లూకోమీటర్లో ఏ మేరకు షుగర్ నియంత్రణ ఉన్నదని పరగడుపున తిన్న తర్వాత కూడా మీరు సొంతంగా మీ అంతటికి మీరే ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు. ఇక డాక్టర్ కొత్తగా గుర్తింపబడిన షుగర్ పేషెంట్కి రాసి మా హాస్పిటల్కి ముందుంది, మా హాస్పిటల్లోనే ఉంది, ఆ మందుల షాప్కి వెళ్ళి మందులు పట్టుకురా, ఎలా వాడాలో చెప్తానంటే మీరు ఆ సమస్య నుంచి అధిగమించాలంటే నా దగ్గర డబ్బులు లేవనండి, లేదు ఇంటికి వెళ్ళి మళ్ళీ రేపు వచ్చి కొనుక్కుంటానని చెప్పండి. ఆ విధంగా ఆ రాసిన మందులు ఏదో రాసి ఇచ్చాడు, ఆయనతో ఎందుకు మనకి వివాదం, డాక్టర్తో రాసి ఇచ్చాడు, తీసుకుని ఇంటికి వెళ్ళండి, మందులు అవసరం లేదు. అయ్యో మందులు అవసరం లేదా అంటే ప్రత్యక్షంగా మందులు లేకుండా షుగర్ అని బయటపడిన వేలాది మంది నేను చెప్పే నియమాలు పాటించడం ద్వారా సమర్థవంతంగా షుగర్ని నియంత్రించారు.
మన తల్లికో తండ్రికో మేనమామకో మేనత్తకో తాతకో నాయనమ్మకో షుగర్ ఉంటే మనకు కూడా ఏదో ఒక దశలో షుగర్ వచ్చే అవకాశం ఉంది. ఏంటి ఆ నియమాలంటే, ఈ నియమాలు మాత్రం కొంచెం కఠినంగా ఉంటాయి, కఠోరంగా ఉంటాయి. అంటే ఈ మందులు వాడే బదులు మందులతో ప్రారంభం, డోసులు పెరుగుతూ ఉంటాయి. అయ్యో మందులు పనిచేయట్లేదు నీకు ఇన్సులిన్ గుచ్చుకోమంటారు సూదులు. అవన్నీ లేకుండా మన ఆరోగ్యం మన చేతిలోనే, మన శరీరంలో ఉండే షుగర్ని నియంత్రించుకునే శక్తి యుక్తి మనలోనే ఉంది. తగ్గాలి. మీరు తొంభై కేజీలు వంద కేజీలు ఉంటే బరువు తగ్గితే షుగర్ నియంత్రణలోకి వచ్చేస్తుంది. బరువు పెరగటానికి ప్రధాన కారణం మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని కారణం వల్ల, థైరాయిడ్ లోపం వల్ల తినేది గుప్పెడన్నం, బరువు వంద కేజీలు ఉంటారు. థైరాయిడ్ లోపాన్ని ఎలా గుర్తించాలంటే రక్తములో T three T four T S H అనే రక్త పరీక్ష చేస్తే టీ త్రీ టీ ఫోర్ తగ్గినా, టీఎస్హెచ్ పరీక్ష ఆ పరిమాణం పెరిగిన థైరాయిడ్ లోపాన్ని గుర్తించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడాలి. థైరాయిడ్ ట్యాబ్లెట్ల వినియోగం గురించి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే ఎండోక్రైనాలజీ అనే సూపర్ స్పెషలిస్ట్ ఉంటారు. వారు ఆ థైరాయిడ్కి సంబంధించిన మాస్టరు. ఆయన చెప్పిన విధంగా థైరాయిడ్ ట్యాబ్లెట్ దాదాపు జీవితకాలం వాడవలసి వస్తుంది. డోసులు పెంచటమో తగ్గించడం మాత్రం చేయవలసి వస్తుంది. దీంతోపాటు యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము చేయండి. వీలైతే రెండు పూట్ల చేయండి. పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట, లేదు కనీసం ఒక్క పూటైనా ఇవి చేయటము తప్పనిసరి. అసలు షుగరు రావటానికి మన వారసత్వంగా మన తల్లిదండ్రులు, మన తాత అమ్మమ్మలు నాయనమ్మలు ఇచ్చిన సంపద ఏంటంటే, వాళ్ళు కొన్ని సందర్భాల్లో మనకు ఆస్తి ఇవ్వరు. ఆస్తి ఇవ్వకపోయినా షుగర్ వ్యాధిని మాత్రం జన్యుపరంగా మనకి ఇచ్చిపోతారు. అలాంటి వారు అసలు మనకి షుగర్ వ్యాధి దక్షిణ భారతదేశంలో అధికంగా రావడానికి కారణం ఏంటంటే తెల్లగా మల్లెపూలా ఉండే అన్నం తినటమే. మన పూర్వీకులు దంపుడు బియ్యము, ఎర్ర బియ్యము, పట్టు తక్కువ ఉన్న బియ్యము వాడినంత కాలము షుగర్ వ్యాధి అనేది కనపడలా. అందువల్ల ఒక మీరు తెల్ల బియ్యం వాడకాన్ని పూర్తిగా మానేయండి. ఎర్ర బియ్యం, రెడ్ రైస్, బ్రౌన్ రైస్, లేదా నల్లగా ఉండే బియ్యం బ్లాక్ రైస్ అని ఉన్నాయి. ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో పండిస్తున్నారు. బ్లాక్ రైసు పూర్వము ఎక్కడో ఉత్తరాదిని పండించేవారు. ఇప్పుడు మన రాష్ట్రాల్లో చక్కగా పండిస్తున్నారు. ఆరోగ్యకరమైన బియ్యము నల్ల రైసు. దంపుడు బియ్యం వాడండి, లేదు కేరళ వాళ్ళు చూడండి ఉప్పుడు బియ్యం తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. కేరళ వాళ్ళ యొక్క ఆరోగ్య రహస్యం, అందం రహస్యం ఏంటంటే వాళ్ళు వంటల్లో కొబ్బరి నూనె వాడతారు, ఇంకేది వాడరు. మనమేమో తెలుగు వాళ్ళు తలకు రాసుకుంటాం, వాళ్ళు కొబ్బరి నూనెతో చేసిన వంటకాలు అన్ని వంటకాలు. రెండవది, మనం తెల్ల బియ్యం పచ్చి బియ్యం వాడితే వాళ్ళు ఉప్పుడు బియ్యం వాడతారు. అందువల్ల కేరళ వాళ్ళని చూడండి ఎంత అందంగా ఉంటారో, ఎంత ఆరోగ్యంగా ఉంటారో. మనలాగా ఇన్ని జబ్బులు ఉండవు, షుగర్ కూడా తక్కువ. కనుక మనం అన్నం వినియోగం పూర్తిగా మానేసినా కూడా మంచిదే. కొంతమంది తెలవక నాకు షుగర్ వచ్చింది అందుకనే అన్నం మానేసి నేను గోధుమలకి వెళ్ళిపోయానంటారు. ఇంకా గోధుమల్లో షుగర్ ఇంకెక్కువ అవుతుంది. ఇది చాలామంది తెలవక అన్నం మానేసి చపాతీలు తింటారు. చపాతీలు పులకాలు తినండి, కానీ దేంతో చేసిన చపాతీలు పులకాలు తినాలి మీరు? చిరుధాన్యాలతో చేసిన చపాతీలు పులకాలు తినాలి. గోధుమ అన్నం తిన్నా, గోధుమ రవ్వ ఉప్మా తిన్నా, గోధుమ రవ్వ రొట్టెలు పుల్కాలు తిన్నా షుగరు పెరుగుతుంది కానీ నియంత్రణలోకి రాదు. అందువల్ల అన్నం మానేయటం, గోధుమలు మానేయటం, చిరుధాన్యాలు వినియోగించాలి. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు ఇవి తింటే షుగర్ దానంతరికదే పారిపోతుంది, మన దగ్గరికి రాదు. ఈ చిరుధాన్యాల్ని మూడు రకాలుగా వినియోగించవచ్చు. ఒకటి జావా, రెండవది అన్నం వండుకోవటం, రాగి అన్నము, జొన్న అన్నము, లేదు సంగటి రూపాన్ని తినటం. మూడవది చిరుధాన్యాలను విడివిడిగా పిండి దాంతో రొట్టెలు చేసుకోవటం, లేదు చిరుధాన్యాలు అన్నీ కలిపేసి పిండి చేసి దాంతో పుల్కా రోటీ తయారు చేసుకుని తినటం. ఇవి చాలా ముఖ్యం. చిరుధాన్యాలే మన పాలిట శ్రీరామ రక్ష. ఇది మనం తీసుకోవాల్సిన ఆహార నియమాల్లో ప్రధానమైన నిర్ణయం. ఇక వీటితో పాటు కొన్ని చిట్కా వైద్యాలు ఉన్నాయి, అవి కూడా చాలా బాగా పనిచేస్తాయి. మెంతులు ఉన్నాయి. మెంతులను నూనె వేయకుండా పెనం మీద దోరగా లేదా మూకుట్లో దోరగా వేయించి వాటిని పొడి చేసి పొద్దున ఒక స్పూను, రాత్రి ఒక స్పూను గ్లాసు నీళ్ళలో కలుపుకుని తాగటం, లేదా మెంతులు ఒక స్పూను రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే పరగడుపున నానబెట్టిన మెంతులను నీళ్లను కలిపి తాగేయటం. మెంతులు నవలచ్చు లేదా మింగేసేయచ్చు, నవిలితే మంచిది. దీంతోపాటు మరొక చిట్కా వైద్యం ఉంది. ఒక పావు కేజీ మెంతులు, వంద గ్రాముల వాము, యాభై గ్రాముల నల్ల జీలకర్ర, కాలా జీరా అంటారు. ఈ మూడింటిని విడివిడిగా కొంచెం నూనె లేకుండా దోరగా పెనం మీద వేయించి చల్లారిన తర్వాత మూడు కలిపి మిక్సీలో వేసి పొడి చేయండి. మెంతులు, వాము, నల్ల జీలకర్ర మిశ్రమాన్ని ఒక సీసాలో వేసి భద్రంగా మూత పెట్టండి. దీన్ని ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను వాడటం వల్ల మీ షుగర్ పరార్. ఇంకా కొన్ని మరో కొన్ని చిట్కాలు ఉన్నాయి. తమలపాకు చిట్కా. తమలపాకు కాడ తీయండి, ఉదయం రెండాకులు, రాత్రి రెండాకులు నవలండి, చూడండి ఫలితం ఎలా ఉంటుందో. ఇక ఆకాశ బాదం, స్కై బాదం అంటారు, స్కై ఫ్రూట్ అంటారు. మామూలుగా ఏదైనా పండు నేలెంక చూస్తుంది, ఈ పండు ఈ ఫ్రూట్ బాదం అంటారు. ఇది ఆకాశం వైపు చే చూస్తుంది కనుక దీన్ని ఆకాశ పండు అంటారు. ఈ ఆకాశ బాదం స్కై ఫ్రూట్ గింజలు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. గింజ పైన పొట్టు ఉంటుంది, గోధుమ రంగు పొట్టు తీసి అది మింగేయండి. పొరపాటున నవిలేరా చేదు విషం ఉంటుంది. మామూలుగా మనం మందు ట్యాబ్లెట్ మింగినట్టు మింగేసేయండి. స్కై ఫ్రూట్ విత్తనం ఉదయం ఒకటి, రాత్రి ఒకటి తింటే షుగర్ చక్కగా నియంత్రణలోకి వస్తుంది. మరొక చిట్కా పన్నీర్ ఫూల్ విత్తనాలు. ఒక పది నుంచి పదిహేను విత్తనాలు రాత్రిపూట గ్లాసు నీళ్ళలో నానబెట్టండి. రాత్రంతా నానిన తర్వాత పొద్దున ఆ గింజల్ని మనం పులిహార తయారు చేసుకోవడానికి చింతపండు పులుసు ఎలా తయారు చేయాలో దాన్ని పట్టుకుని పిసకండి. పిసికితే ఆ రసం అంతా నీళ్ళలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ పిప్పిని తీసేసి ఆ పన్నీరు పూలు విత్తనాల నుంచి వచ్చిన రసాన్ని తాగితే, ఒక గ్లాసు నీళ్ళతో కలిపి అవి తాగితే షుగరు చక్కగా నియంత్రణలోకి వస్తుంది. మెంతులు నేను తినలేను చేదు అనుకునే వారికి మేతి అనే ట్యాబ్లెట్లు హిమాలయ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. మెంతి ట్యాబ్లెట్ పొద్దున ఒకటి, రాత్రి ఒకటి. అలాగే వేపాకు, వేప చిగురు తినటం ద్వారా, వేపాకు తినటం ద్వారా షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. అమ్మో మేము చేదు మేము తినలేమంటే ఈ వేపాకు నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు నీమ్ ట్యాబ్లెట్లు, ఎన్ఈఈఎం. ఈ నీమ్ ట్యాబ్లెట్లు ఐమిస్ ఐఎంఐఎస్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. అవి ఎంత? అరవై ట్యాబ్లెట్లు నూట అరవై రూపాయలు. ఉదయం ఒక టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోంచిన తర్వాత వేసుకుంటే ఆ వేపాకు ట్యాబ్లెట్లు చక్కగా మీ షుగర్ని నియంత్రిస్తాయి. ఈ మేతి ట్యాబ్లెట్లు, నీమ్ ట్యాబ్లెట్లు, పన్నీర్ పూలు సీడ్సు, స్కై ఫ్రూట్ విత్తనాలు ఇవన్నీ మాకు ఎక్కడ దొరుకుతాయి అంటే ఒక నంబర్ ఇస్తాను, వాళ్ళకు ఫోన్ చేయండి, మీకు కొరియర్ ద్వారా మీ ఇంటి వద్దకే పంపిస్తారు. Nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. ట్యాబ్లెట్ అవసరం లేదు, ఇన్సులిన్ అవసరం లేదు. ఈ ఆహార నియమాలు, వ్యాయామము, నేను చెప్పిన చిట్కాలు పాటించడం ద్వారా చక్కగా షుగర్ నియంత్రణలోకి వస్తుంది. అయితే సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్ కానీ, ఇంకొంచెం డబ్బులు ఉన్నవాళ్ళు ఎగ్జిక్యూటివ్ హెల్త్ చెకప్ కానీ చేయించుకోవడం తప్పనిసరి. ఎందుకంటే మూత్రపిండాలు ఎలా పనిచేస్తున్నాయి, గుండె ఎలా పనిచేస్తున్నది, కంటి చూపు ఎలా ఉన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరానికి ఒక్కసారి కంటి పరీక్ష తప్పనిసరి. అలాగే రక్తనాళాల్లో ఏమైనా కొవ్వు పేరుకుపోయిందా చూడాలంటే ఈ master health checkup, executive health చెకప్తో పాటు మెదడుకు రక్తము సరఫరా చేసే రక్తనాళాలు మెడ ముందు భాగాన కెరోటిడ్ ధమనులు ఉంటాయి. కెరోటిడ్ డాప్లర్ పరీక్ష. చిన్న మెదడుకు రక్తము సరఫరా చేసే వర్టెబ్రల్ ధమని మెడ వెనుక భాగాన ఉంటాయి. వాటిలో ఏమైనా అడ్డంకులు ఉన్నాయని తెలుసుకోవటానికి కలర్ డాప్లర్ పరీక్ష. షుగర్ ఉన్న వాళ్ళకి కాళ్లకు రక్త ప్రసరణ తగ్గుతుంది. కాళ్లకు రక్త ప్రసరణ తగ్గిందా, కాళ్ళు ఏమైనా రంగు మారినాయా, కాళ్ళ మీద పుండు ఏర్పడిందా, వాటి కోసము రెండు కాళ్ళకి కలర్ డాప్లర్ పరీక్ష చేయటం ద్వారా రక్త సరఫరాని మనం అధ్యయనం చేయొచ్చు. దీర్ఘకాలికంగా ఒక ఐదేళ్ళలో పదేళ్ళలో షుగర్ ఉంటే పురుషులకు పురుషాంగానికి రక్త సరఫరా తగ్గటము ద్వారా అంగస్తంభనలో సమస్యలు, శీఘ్రస్ఖలనం జరగటము, భార్యాభర్తలు ఆనందంగా సుఖాన్ని పొందలేకపోవటం, భార్యను తృప్తిపరచలేకపోవటం లాంటి సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్నది. అలాంటి వారు ఏమీ మీరు బాధపడవలసిన అవసరం లేదు. కొన్ని రకాల మందులు పురుషాంగం యొక్క రక్త ప్రసరణాన్ని పెంచే విధంగా మందులు అందుబాటులో ఉన్నాయి. అవి శిలాజిత్ డబల్ గోల్డ్ అని, అశ్వగంధ అని, ట్యాజిల్ పది మిల్లీగ్రాములు, హిమ్కోలిన్ అనే క్రీము, ఇవన్నీ కూడా ఆయుర్వేద మందుల నుంచి వచ్చిన ఉత్పత్తులు. ఇవి కూడా మీకు ఏదైతే nine five zero two eight nine seven three seven four number ఇచ్చానో అక్కడ పురుషాంగానికి రక్త ప్రసరణ పెంచి అంగస్తంభన సమర్థవంతంగా జరిగేలా, శీఘ్రస్ఖలనాన్ని నివారించేలా, భార్యని సంపూర్ణంగా తృప్తిపరిచి స్వర్గలోక సుఖాలను పొందే విధంగా ఈ యొక్క ఔషధాలు మీకు ఉపయోగపడతాయి. కనుక షుగర్ ఉందనగానే మనం వెళ్ళి వెంటనే ట్యాబ్లెట్ వాడవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఇవన్నీ కూడా పరిశోధన పరంగా ఆయుర్వేద వైద్యులు, అలోపతి వైద్యులు వివిధ దేశాలలో పరిశోధనలు జరిపి షుగర్ ఉన్నంత మాత్రాన ట్యాబ్లెట్లు, మందులు, ఇన్సులిన్ అవసరం లేదు, ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఖరాఖండిగా షుగర్ని నియంత్రించుకోవచ్చని పరిశోధనలు, అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ప్రత్యక్షంగా వేలాది మంది ఈ యొక్క కఠోర నియమాలను పాటించడం ద్వారా వారి యొక్క షుగర్ని మందులు వాడకుండానే నియంత్రించుకోవటం అనేది జరుగుతున్నది. మీరు కూడా ఇప్పటికే ట్యాబ్లెట్లు వాడుతుంటే ఈ నియమాలు పాటిస్తూ క్రమేణా ట్యాబ్లెట్ల యొక్క సంఖ్యను, ట్యాబ్లెట్ల డోసులను, ఇన్సులిన్ వాడుతుంటే ఇన్సులిన్ డోసుని పూర్తిగా ఇన్సులిన్ కూడా మానేసే పరిస్థితి కూడా వస్తుంది. ఇది నమ్మలేని నిజం. కొంతమంది అయ్యో మేము అనవసరంగా ట్యాబ్లెట్లు ప్రారంభించామని పశ్చాత్తాపడవద్దు. మీరు ఈ మధ్య కాలంలో రెండు మూడేళ్ల క్రితం నుంచి ట్యాబ్లెట్లు ప్రారంభిస్తే మీరు కూడా త్వరలో ఈ నియమాలు పాటించడం ద్వారా ట్యాబ్లెట్ల వాడకాన్ని పూర్తిగా మానివేసే అవకాశం ఉంది.